Hi friends, ఈ వీడియోలో మనం ఈ సీలింగ్ ఫ్యాన్ని ఎలా repair చేయాలో నేర్చుకుందాం. ఈ ఫ్యాన్లో ఏమేమి ఉంటాయి, ఏమేమి పార్ట్స్ ఉంటాయి, వీటి కలెక్షన్లు ఏంటి, వీటికి వైండింగ్ ఎలా చేయాలి, బేరింగ్లు ఎలా మార్చాలి, మొత్తం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ ఈ ఫస్ట్ ఈ వీడియోలో ఈ ఫ్యాన్కి అయితే ఏమైంది, దీని కంప్లైంట్లు ఏంటనేది చూద్దాం. మనం ఏ ceiling fan చూసుకున్నా కానీ ఇట్లా ఒక మూడు వైర్లు అయితే ఉంటాయి అన్నమాట. కె ఇక్కడేమో కెపాసిటర్ ఉంటుంది, కెపాసిటర్ అయితే ఈ ఫ్యాన్కి అయితే లేదు, కస్టమర్ ఇలానే ఇవ్వటం జరిగింది. దీన్ని అయితే ఒకసారి చెక్ చేద్దాం దీనికి ఏమైందో. ఈ ఫ్యాన్లో అయితే వైండింగ్ వైండింగ్ ఉంటుందన్నమాట. ఇందులో రెండు సెక్షన్లు ఉంటాయి. ఒకటేమో స్టార్టింగ్ సెక్షను, ఒకటేమో రన్నింగ్ సెక్షన్ ఉంటుంది అనమాట. రన్నింగ్ సెక్షన్ వచ్చేసి ఈ బ్లూ కలర్ వైరు, స్టార్టింగ్ వచ్చేసి ఈ ఎల్లో. ఈ రెండింటికి కామన్ కలిపి రెడ్ వైర్ ఇస్తారనమాట. దీన్ని ఒకసారి ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే దీనికి ఏమైందనేది ఒకసారి మనం టెస్ట్ ల్యాంప్ పెట్టి చెక్ చేసుకోవాలి. మనం ఇప్పుడు టెస్ట్ ల్యాంప్ పెట్టి అయితే దీన్ని ఒకసారి చెక్ చేద్దాం. మీరు గమనించవచ్చు, చూస్తున్నారు కదా. ఈ టెస్ట్ ల్యాంప్ ఎలా తయారు చేయాలో కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాము. ఫస్ట్ మనం వైండింగ్ అయితే చెక్ చేద్దాం. ఫస్ట్ ఏ ఫ్యాన్కి అయినా సరే ముందల బాడీకి వస్తుందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. బాడీకి వస్తుందో లేదో, బాడీ షార్ట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి మూడు వైర్లు కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి కామన్ వైర్ అనమాట, రెడ్ రెడ్ కామన్ వైరు. ఈ కామన్ వైర్ నుంచి రెండింటికి కంటిన్యూటీ వస్తుందో లేదని చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్, రెండింటికి అయితే మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట కంటిన్యూటీ వస్తుందో లేదని. ఫ్యాన్కి అయితే రావట్లేదు, అంటే లోపల ఎక్కడ వైండింగ్ ఎక్కడో బ్రేక్ అయిందనమాట. I mean కాలిపోయి ఉండొచ్చు. చూస్తున్నారు కదా, దేనికి ఏ వైర్ నుంచి ఏ వైర్ పెట్టినా కంటిన్యూటీ అనేది రావట్లేదు. ఒకసారి fan అయితే ఓపెన్ చేసి లోపల వైండింగ్ అనేది మీకు చూపిస్తాను. దీనికి ఒక స్క్రూ ఉంటుందన్నమాట, తీసేస్తే ఈ ఇది ఓపెన్ అయిపోతుంది. వైర్లు అయితే మనం నలగకుండా పైకి అన్నాం క్రికెట్. దీనికి ఇక్కడ స్క్రూలు ఉంటాయి అన్నమాట, మూడు స్క్రూలు ఉంటాయి ఫ్యాన్కి. స్క్రూలు అయితే ఓపెన్ చేసుకోవాలి. మనం ఈ వీడియోని అయితే పార్ట్లు పార్ట్లుగా చూద్దాం. చూస్తున్నారు కదా, వైండింగ్ అనేది ఇలా ఉంటుందన్నమాట లోపల.
దీన్ని వచ్చేసి రన్నింగ్ రన్నింగ్ సెక్షన్ అంటారు, రన్నింగ్ సెక్షన్ అంటారు అనమాట దీన్ని. ఇది వచ్చేసి స్టార్టింగ్ సెక్షన్ అనమాట. అంటే fan పెట్టంగానే ఇది కెపాసిటర్ మీద సప్లై వస్తూ ఉంటుంది మనకి. ఒక ఫ్యాన్కి మూడు వైర్లకి రెండు వైర్లకి కెపాసిటర్ ఇస్తాం కదా, అది ఎల్లో the ఇదనమాట. రన్నింగ్ సెక్షన్ వచ్చేసి ఎల్లో. అంటే సేమ్ కలరే ఉండాలని లేదు, కొన్ని కొన్ని ఫ్యాన్లకి వేరే కలర్ కూడా వస్తుంది. దీనికి అయితే ఇలా ఇచ్చారు, రెడ్ అనేది కామను. ఇది రన్నింగ్, ఇది ఇది వచ్చేసి రన్నింగ్, ఇదేమో స్టార్టింగ్ వైండింగ్ అనమాట. దీన్ని కోర్ అంటారు. దీన్ని అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. వైరింగ్ అయితే చాలా గట్టిగా ఉంది. అయితే ఇలా ఉంటుందన్నమాట కోరు, దీన్ని కోర్ అంటారు. ఇదేమో కింద బేరింగ్, పై బేరింగ్ వచ్చేసి ఇదన్నమాట. ఇది పై బేరింగ్. ఇదైతే పేపర్ మొత్తం రాలిపోతుంది, వైండింగ్ పోయింది. ఇది ఒకసారి చెక్ చేద్దాం టెస్ట్ ల్యాంప్ పెట్టి. చూస్తున్నారు కదా, కంటిన్యూటీ అయితే రావట్లేదు. దీన్ని అయితే రివైండింగ్ చేయాల్సి ఉంటుంది. దీన్ని ఎలా రివైండింగ్ చేయాలి, రివైండింగ్ చేసిన దాన్ని మళ్ళీ ఎలా ఫిట్ చేయాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Okay friends.